ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
టీటీడీ స్పెసిఫైడ్ అథారిటీ వేయాలని ఏపీ సీఎం, డిప్యూటీ సీఎంలకు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంటే బ్రహ్మాండమైన ఉత్సవాలుగా కోట్లాది మంది భక్తులు భావిస్తారని, మరోపక్క దసరా సెలవులతో తిరుమల కొండకు భక్తులు పోటెత్తబోతున్నారని చెప్పారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు నాలుగు రోజుల్లో ప్రారంభం కాబోతున్నాయని, శ్రీవారి భక్తుల రద్దీకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలంటే టీటీడీ పాలక మండలి లేనందున టీటీడీ స్పెసిఫైడ్ అథారిటీ ద్వారా నిర్ణయాలు తీసుకుని భక్తులకు మెరుగైన సేవలు అందించవచ్చన్నారు. టీటీడీ బోర్డు స్పెసిఫైడ్ అథారిటీ లేనందున కొత్తగా వచ్చిన అధికారులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారా అన్నదానిపై ప్రభుత్వం దృష్టి సారించి టీటీడీ ఈవోగా గతంలో పనిచేసి పదవీ విరమణ చేసిన సీనియర్ ఐఏఎస్ వారితో బ్రహ్మోత్సవ కమిటీని ఏర్పాటు చేస్తే వారికున్న అపారమైన అనుభవంతో బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహించుకోవచ్చన్నారు. టీటీడీ పాలక మండలి నియామకం ఆలస్యం అవుతున్నందున సీనియర్ సీనియర్ ఐఏఎస్ అధికారులతో కూడిన స్పెసిఫైడ్ అథారిటీని నియమించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించే స్పెసిఫైడ్ అథారిటీకి ఆర్థిక సంబంధమైన నిర్ణయాలతో సంబంధం లేకుండా బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమలకు వచ్చే భక్తులకు మెరుగైన సౌకర్యాలపై తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై దృష్టి సారించేలా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలన్నారు. తిరుమల Tirupati దేవస్థానానికి ఇటీవల ఈవోగా, అడిషనల్ ఈవోగా నియమితులైన ఇద్దరు అధికారుల పర్యవేక్షణలో మొట్టమొదట బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నందున వారికి ఇతోధికంగా సహకరించేందుకు దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీతో కూడిన స్పెసిఫైడ్ అథారిటీ అవసరం ఎంతైనా ఉందన్నారు. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్, అన్నదానం, కళ్యాణకట్ట, వసతి సముదాయాలతో పాటు ఘాట్ రోడ్లో నడకదారి మార్గంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై, అలాగే తిరుమల కొండపై పార్కింగ్ సమస్య తలెత్తకుండా తీసుకునే నిర్ణయాలపై టీటీడీ ఈవోకు స్పెసిఫైడ్ అథారిటీ కారణంగా ఒత్తిడి తగ్గుతుందన్నారు. తిరుమలలో మంగళవారం నుంచి బస చేసే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లిన వెంటనే ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు తిరుమల కొండకు రాబోతున్నందున నేటి నుంచే అధికారులు, రాజకీయ నాయకుల హడావిడి తిరుమల కొండపై ప్రారంభమైందన్నారు. ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీ ఆదేశాలు ఇచ్చేలా చూడాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీకి ఆదేశాలు ఇచ్చేలా చూడాలని నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారికి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి నాలుగు రోజుల్లో. బ్రహ్మోత్సవాలు అంటేనే బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు శ్రీవారికి. ఈరోజు దసరా సెలవులు కూడా మరోపక్క ప్రారంభమైనాయి. తిరుమల కొండ పోటెత్తబోతోంది. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇతర రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు తిరుమల కొండకు వస్తారు. అందులో గరుడ సేవనాథులు లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కొత్తగా టీటీడీకి ఈవో, అడిషనల్ ఈవో వచ్చారు కాబట్టి వాళ్ళు మొట్టమొదటిసారి బ్రహ్మోత్సవాలు చేయబోతున్నారు. కాబట్టి శ్రీవారికి వీళ్ళకి తోడుగా ఇతోధికంగా సహాయ సహకారాలు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు శ్రీవారి భక్తులను దృష్టిలో పెట్టుకొని వెంటనే ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీని కానీ నియమించినట్లయితే ఒక సీనియర్ సిన్సియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారులతో కూడినటువంటి ఒక బృందాన్ని, ఈరోజు పదవీ విరమణ చేసినటువంటి గతంలో పనిచేసినటువంటి ఈవోలు కూడా ఉన్నారు, వాళ్ళకి బ్రహ్మోత్సవాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నది. కాబట్టి అలాంటి అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి టీటీడీ స్పెసిఫైడ్ అథారిటీలో కానీ లేక బ్రహ్మోత్సవ కమిటీ అని చెప్పని బ్రహ్మోత్సవాలు జరిగే వరకు ఈరోజు ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఈవోకి, అడిషనల్ ఈవోకి సహాయ సహకారాలు అందిస్తూ సూచనలు ఇస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం స్పెసిఫైడ్ అథారిటీని నియమించాలని చెప్పి నేను ఒక స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా తిరుమల కొండకు వచ్చే లక్షలాది మంది భక్తులకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్లో కానీ, అన్నదాన సత్రంలో కానీ, అదేవిధంగా కళ్యాణ కట్టలో కానీ, అదేవిధంగా నడకదారి ఘాట్ రోడ్లో కానీ ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని ఏర్పాట్లు సవ్యంగా సక్రమంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలంటే ఖచ్చితంగా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారులు స్పెసిఫైడ్ అథారిటీలో ఉండాలి. అలా అధికారులు నియమిస్తే స్వామివారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగేందుకు ఆస్కారం ఉంటుంది, చిన్న సంఘటన కూడా జరగకుండా ఆ విధంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఈరోజు తిరుమల కొండకు వస్తు వస్తున్నారు, మూడు రోజుల పాటు ఉంటారు. వారు వెళ్ళిన వెంటనే నాలుగో రోజు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆ రోజు ధ్వజారోహణంతో ఆ రోజు రాత్రి ముఖ్యమంత్రి గారు కూడా తిరుమల కొండకు వస్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే హడావుడి ప్రారంభమైంది. అధికారులు, అదేవిధంగా భక్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తిరుమల కొండకు వస్తారు. కాబట్టి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీని నియమించాలని చెప్పని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నానండి.